అసలు ప్రాపర్గా ఉపవాసం అంటే ఏంటండి?
ఉపవాసం అంటే being closer to yourself, అంటే నీ యొక్క నీకు దగ్గరగా ఉండడం. అంటే నీవెవరు? భగవంతుడు స్వరూపం కాబట్టి భగవంతునికి దగ్గర కావడం.
ఓకే.
అది ఎప్పుడు పాసిబుల్ అవుతుంది? హార్మోనియస్గా ఉన్నప్పుడు. సో ఎప్పుడు హార్మోనియస్గా ఉంటాము? మనకు ఏదైతే ఆ ఆహారం చెందాలో అది తినాలి. తర్వాత ఇప్పుడు ఫోన్ అధికంగా వాడేస్తాం. సో ఉపవాసం అంటే ఫోన్కి కూడా, అంటే కంటికి కూడా ఉపవాసం, చెవులకు కూడా ఉపవాసం, నోరుకు కూడా ఉపవాసం, బాడీ మొత్తంకి ఉపవాసం.
ఓకే. టోటల్గా బాడీ మొత్తానికి ఉపవాసం. ఓకే.
అంటే న్యాచురల్, మన న్యాచురల్ కాంది ఏది కూడా మనము తీసుకోకూడదు. మాటలు కూడా ఉపవాసం, అంటే ఆర్యమౌనం, మాట్లాడకుండా ఉండలేము. అంటే లిమిటెడ్గా ఏదైతే అవసరమో అదే మాట్లాడి తక్కువ ఎనర్జీ స్పెండ్ చేయాలి. సో అది కూడా ఉపవాసం కిందికి వస్తుంది.
ఓకే. సో అంటే ఇప్పుడున్న బిజీ లైఫ్లో ఉపవాసం ఎలా చేయడం అనేది అంటే జరుగుతుందంటారా?
సంకల్పం తీసుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది. అంటే మనిషి అనుకోవాలి ఫస్ట్, నేను ఈరోజు అతిగా మాట్లాడను.
ఓకే. ఓకే.
ఆ సంకల్పం తీసుకున్నప్పుడు శరీరంలో, బాడీలో, మైండ్లో న్యూరోలింగ్విస్టిక్ ప్రోగ్రామ్ జరుగుతుంది. అదే ఇప్పుడు ఉపవాసాలప్పుడు మామూలుగా కొంతమంది నిర్జల ఉపవాసం ఉంటారు. అంటే ఏం తినరు, ఏం తాగరు, వాటర్ కూడా తాగరు.
ఓకే.
సో ఎందుకు అది పాసిబుల్ అవుతుంది అంటే వాళ్ళు ప్రోగ్రామ్ చేసుకున్నారు, భయంకి కానీ భక్తికి కానీ. ఉపవాసాలు అయితే చేస్తారు, ఆచారం ఉంది, నవరాత్రులప్పుడు చేస్తారు. సో ప్రోగ్రామ్ చేసుకున్నప్పుడు 9 రోజులు ఉండగలుగుతాడు, 10 రోజులు ఉండలేడు. ఎందుకంటే 9 రోజులకే ప్రోగ్రామ్ చేసుకున్నారు. కొంతమంది దీక్ష తీసుకుంటారు, 40 రోజుల దీక్ష తీసుకుంటారు.
ఓకే.
సో ఆ 40 రోజుల వరకు తాగే వ్యక్తి కూడా తాగకుండా ఉంటాడు. 40 రోజులు కాగానే తాగుతాడు మళ్ళీ, ఎందుకంటే ప్రోగ్రామ్ ఓన్లీ 40 డేస్కి చేసుకున్నాడు. అది భయం కా భక్తి కాదైనా ఏదన్నా ఉండనియండి, కానీ ప్రోగ్రామ్ చేశాడు.
ఓకే.
సో ఈ టైంలో మనము ప్రకృతి సహజంగా ఉన్నప్పుడు శరీరంలో ఉన్న రుగ్మతులన్నీ కూడా నిర్మూలించబడతాయి, అంటే టాక్సిన్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయి. సో శరీరంలో టాక్సిన్స్ ఉన్నప్పుడు పాథోజెనిక్ బ్యాక్టీరియా అంటే రాక్షసత్వం పెరుగుతుంది. సో ఆ రాక్షసత్వంని కంట్రోల్ చేయడానికి మళ్ళీ దైవీ శక్తులు తోడ్పడతాయి. సో అదే ఈ నవరాత్రి. అంటే ఒట్టి పాథోజెనిక్ బ్యాక్టీరియానే కాదు, దురాలోచనలు కూడా. అంటే మనిషికి ఇన్పుట్స్ అనేది ఒట్టి సెన్సరీ ఆర్గన్సే కాదు, అంటే చూసే దృశ్యాలు, వినే విషయాలు, పీల్చే గాలి, ఆలోచించే విషయాలు. అంటే ఆహారం అంటే ఒట్టి మనము నోటి నుంచి తీసుకుందే ఆహారం కాదు, ఆలోచించేది కూడా మనసుకి ఇన్పుట్, శరీరానికి ఇన్పుట్. సో ఇవన్నీ కూడా ఆహారమే అవుతుంది. సో ఏవైతే ఇన్పుట్స్ డైజెస్ట్ కాకుండా, ఎలిమినేట్ కాకుండా అక్యుములేట్ అవుతున్నాయో అది టాక్సిన్తో సమానం. సో ఆ టాక్సిన్స్ అన్ని బాడీలో చేరినప్పుడు పాథోజెన్స్, రాక్షసత్వం పెరుగుతుంది. ఎందుకు అంటే ప్రకృతిలో దైవత్వం, రాక్షసత్వం అనేది బ్యాలెన్స్ చేయడానికి ఉంది. సో ఇప్పుడు జలపురుగులు ఎప్పుడు వస్తాయి? అక్కడ ఫుడ్ పార్టికల్స్ ఏమైనా ఉంటే జలపురుగులు వస్తాయి, మోరిలో ఉంటాయి. సో అట్లాగే శరీరం లోపల ఏదైనా అన్డైజెస్టెడ్ ఫుడ్ ఉన్నప్పుడు ఈ పాథోజెనిక్స్ బ్యాక్టీరియా గ్రో అవుతాయి.
హ్మ్.
ఇదేంటి అంటే అక్కడ చెత్త ఉంది, క్లీనప్ చేయాలి.
హ్మ్.
సో దానికోసం ఏమవుతుంది, ఇన్ఫెక్షన్ వస్తుంది.
ఓకే.
సో ఇన్ఫెక్షన్ అనేది తప్పు కాదు, మనం చేసిన తప్పు వల్ల పాథోజెన్స్ ద్వారా అది జ్వరంగా మారుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దాన్ని కంట్రోల్ చేయడానికి ఈ బెనిఫిషియల్ బ్యాక్టీరియా అంటే దైవీ శక్తులు అవి కంట్రోల్ చేస్తూ ఉంటాయి.
హ్మ్. ఓకే.
సో ఈ నవరాత్రి టైంలో దేవీ నవరాత్రులు ఒక్కొక్క చక్రంలో ఒక్కొక్క ఎనర్జీ ఉంటుంది, ఒక్కొక్క ఎమోషన్ ఉంటుంది. అంటే కోపము, తర్వాత అసూయ, అహంకారము, ఇవన్నీ కూడా ఒక్కొక్క చక్రంలో బంధించి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే మనం అన్నీ అక్యూములేట్ చేసుకున్నాం.
హ్మ్.
So వాటిని ఇగ్నోరెన్స్ని నిర్మూలించడానికి ఒక్కొక్క దైవీ శక్తి.
okay. హ్మ్.
అదేవిధంగా ఒక్కొక్క నెగిటివ్ ఆస్పెక్ట్స్ శరీరంలో ఉన్నవన్నీ కూడా నిర్మూలించబడతాయి. శరీరంలో ఉన్న ఆమాలు అంటే టాక్సిన్స్ అన్నీ కూడా.
హ్మ్.
సో ఈ నవరాత్రి అప్పుడు అమ్మవారు వస్తుంది, కొంతమందికి జ్వరాలు వస్తాయి, విష జ్వరాలు వస్తాయి, వైరల్ ఫీవర్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా శరీరం యొక్క ధర్మాలే. సో దానికి మనం ఏం చేస్తాము, గోలేసుకొని సప్రెస్ చేస్తాం.
ఓకే. హ్మ్.
సో ఆ మెడిసిన్స్ వేసుకొని సప్రెస్ చేసుకున్నప్పుడు జ్వరం పోతుంది, కానీ లోపల ఉన్న దోషం పోదు.
హ్మ్. ఓకే.
ఆ దోషం పోవడానికి మళ్ళా ఇంకొక రూపం ఎత్తుతుంది.
హ్మ్.
సో అక్కడ కూడా మనం మందులు వేసుకుంటాం.
హ్మ్.
సో ఆ రోగం పోతుంది, మళ్ళీ ఇంకొక మందులు వేసుకుంటాం.
హ్మ్.
సో అట్లా అంచుకొని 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 Cancer ఇట్లాంటి వ్యాధులన్నీ గురి తెచ్చుకుంటున్నాం మనమే,
ఓకే. మన చేతులారా మనం చేసుకుంటున్నాం.
మన చేతిలో మనమే చేసుకుంటున్నాం.
హ్మ్.
సో ఈ శరీర ధర్మాన్ని అర్థం చేసుకొని వాటిని సప్రెస్ చేయకుండా ఎలిమినేట్ చేయాలి, సపోర్ట్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
ఎట్లా సపోర్ట్ చేయొచ్చు? సూర్యకిరణాలు తీసుకోవాలంటే పంచభూతాలతోని అనుసంధానంగా ఉండాలి.
హ్మ్.
అంటే గాలి, స్వచ్ఛమైన గాలి, సూర్యకిరణాలు, భూమి, తర్వాత పండ్లు, శుద్ధమైన నీరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నీరు కూడా ఆరో వాటర్ తాగుతాం, దాంతో ఎన్నో రకాల రోగాలు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.